హలో అండి, స్వీట్ తినాలనిపిస్తుందా? అయితే సింపుల్గా ఇంట్లో ఉండే మూడే మూడు పదార్థాలతో ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఈ లడ్డు అనేది ప్రిపేర్ చేసుకుందామండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతే అంత సాఫ్ట్గా తక్కువ పదార్థాలతో చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే స్వీట్ అంటే ఇష్టం ఉన్న మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఇప్పుడు రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు శనగపిండి తీసుకున్నానండి. సేమ్ మెజర్మెంట్తో అదే కప్పుతో ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, గోధుమ రవ్వ, అది వేసేసేయండి. వేసి ఇప్పుడు ఈ పిండి రవ్వ కలిసేలాగా బాగా కలిపేసేయండి. పిండి రవ్వ మొత్తం ఒకటే విధంగా వచ్చేలాగా ఇలా కలిపేసిన తర్వాత దీంట్లో ఒక నాలుగైదు టేబుల్ స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. ఈ నెయ్యి కూడా పిండికి బాగా పట్టాలండి. కొంచెం చేత్తో రుద్దుతూ మంచిగా కలిపేసేయండి. ఇలా మనం నెయ్యి వేసి ఫస్ట్ కలపడం వల్ల మనకి లడ్డు అనేది సాఫ్ట్గా వస్తుంది. చూడండి కలర్ ఎలా చేంజ్ అయిపోయిందో. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు చక్కగా కలిపేసేయండి. మనకి పిండి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మనం చపాతీ ముద్ద ఎలా చేసుకుంటామో సేమ్ అంతే అండి. ఎక్కువ వాటర్ అనేది వేసేయకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ ఇలా చపాతీ ముద్దలాగా కలిపేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు నానిపేసి పది నిమిషాల తర్వాత చూస్తే పిండి అనేది ఇలా మెత్తగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని నేను మూడు ముద్దలుగా చేసుకొని చిన్న చిన్న ఉండలు అనేది ప్రిపేర్ చేసుకుంటాను. ఇప్పుడు మనం దీన్ని చపాతీలాగా ఒత్తుకోవాలండి. కాబట్టి మీరు చిన్న చిన్నగా చేసుకొని చపాతీలు చేసుకోవాలి. ఇది మనం రవ్వ వేసాం కాబట్టి చపాతీ అనేది కాస్త ఇరుగుతుంది, పర్వాలేదండి. కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటూ ఈ చపాతీని మరీ పల్చగా రాదు, కొంచెం మందంగానే ఇలా చేత్తో అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటూ ఒక చపాతీలాగా మనము చేసుకోవాలి. చపాతీ అనేది కాస్త విరిగినట్టు వస్తుంది రవ్వ వేయడం ద్వారా. అది కుదరలేదు అని మాత్రం అనుకోకండి. కొంచెం పల్చగా రుద్దుకొని ఇలా చపాతీలాగా చేసుకోండి. ఇప్పుడు దోశల ప్యాన్ పెట్టి దానిపైన మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చపాతీ వేసి రెండు వైపులా కాస్త నెయ్యి వేసుకుంటూ మంచిగా కాల్చుకోండి. ఇలా ఒక సైడ్ కలర్ వచ్చాక మరొక సైడ్ తిప్పుకుంటూ నెయ్యి అప్లై చేయండి. ఇది కొంచెం ఇరుగుతుందండి, మనకి చపాతీలాగా అంత సాఫ్ట్గా అయితే రాదు రవ్వ వేయడం ద్వారా. ఇది గుర్తుపెట్టుకోండి. మీకు చపాతీ బాగా వచ్చింది మాకు రాలేదు అనుకుంటారని ముందే చెప్తున్నాను. ఇప్పుడు ఆ చపాతీని పక్కన పెట్టి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లో మనం పిండి ఏదైతే మెజర్మెంట్గా తీసుకున్నామో అదే కప్పుతో నేను కప్పున్నర చక్కెర వేస్తున్నానండి. అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువ తింటే రెండు కప్పులు పంచదారకి హాఫ్ కప్పు వాటర్ వేసుకోండి. లేదు చక్కెర అవసరం లేదు అనుకుంటే బెల్లంతోనైనా హ్యాపీగా చేసుకోవచ్చు. ఇలా పాకం అనేది మనకి ముదురు పాకం కాకుండా కొంచెం తీగ పాకం వస్తే సరిపోతుంది. మనం గులాబ్ జామ్కి చేసుకుంటాం కదా అలా. దాంట్లోనే ఒక స్పూన్ ఇలాచి పౌడర్ వేసి ఈ పాకాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న చపాతీలని మిక్సీ జార్ తీసుకొని దాంట్లో చిన్న చిన్న ముక్కలుగా వేసుకోండి. ఈ చపాతీ అనేది కాల్చుతాం కదా, వేడిగా వేయకుండా ఫ్యాన్ కింద ఒక పది నిమిషాలు ఆరబెట్టండి. అప్పుడు ఆ చపాతీ అనేది క్రిస్పీగా అవ్వడం ద్వారా మనం మిక్సీ పడితే కొంచెం బరక బరకగా రవ్వ రవ్వగా వస్తుంది. మనం తింటున్నప్పుడు ఆ క్రంచీనెస్ తెలుస్తుంది. ఇలా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి వేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో వేసేసి ఒక్కసారి ఇవన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. మనకి రవ్వ ఏదైనా ఉండలుగా ఉన్నా కూడా విడివిడిగా అయిపోతుంది అనమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం పాకం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా చక్కెరది, అది కొద్ది కొద్దిగా వేసుకుంటూ, ఒకేసారి వేయకండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫస్ట్ ఒక స్పూన్తో కలుపుకోండి. లేదంటే వేడిగా ఉంటే చేయి కాలిపోతుంది, చూసుకొని చేసుకోండి. ఇలా కొద్ది కొద్దిగా వేసి స్పూన్తో మంచిగా కలిపేసిన తర్వాత మనం చేతితో పట్టుకోగలము అనుకున్నప్పుడు కొంచెం చేతికి నెయ్యి తడి చేసుకొని ఇలా లడ్డులాగా చుట్టేసుకోండి. మనము చేతు అటు ఇటు వేస్తే లడ్డు అనేది గట్టిగా అవుతుంది, విడిపోకుండా ఉంటుంది. చూడండి, సింపుల్ అండ్ ఈజీగా, చాలా ఈజీగా మనము బూందీ లడ్డు, తొక్కుడు లడ్డు ఇలాంటి ఏమీ అవసరం లేకుండా స్వీట్ తినాలి, లడ్డు తినాలి అనిపించినప్పుడు ఇలా ఇంట్లో ఉండే పదార్థాలతో ఈ లడ్డు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మూడే మూడు వస్తువులతో ప్రిపేర్ చేసామండి. శనగపిండి, బొంబాయి రవ్వ, పంచదార, అంతే అండి. మూడు కప్పులు ఉంటే చాలు ఇలాంటి నోట్లో వేసుకుంటే కరిగిపోయే కమ్మని లడ్డు రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ లడ్డు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వీట్ అంటే ఇష్టం ఉన్న మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయడం మాత్రం మర్చిపో.